హలో, అందరికీ నమస్తే. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో, విద్యార్థి ఉద్యమంలో ముఖ్యంగా OU JAC నిర్మాణంతో పాటు టీఎస్జేఏసీ నిర్మాణంలో కొన్ని సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమానికి కీలకంగా పనిచేసి, దాని తర్వాత రాజకీయంగాను, అదేవిధంగా SC సమస్యలపై, SC వర్గీకరణతో పాటు అనేక సమస్యలపై Mandala Bhaskar తోటి మనం ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నమస్తే Mandala Bhaskar గారు.
నమస్తే
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు, రాజ్యాంగ నిర్మాతగా రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు అసలు ఈ రిజర్వేషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? ఈ రిజర్వేషన్ల లక్ష్యం ఏంటిది? ఇప్పుడు నెరవేరుతుందా? ఇప్పుడు ఈ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ అని కావచ్చు, వర్గీకరణ అని కావచ్చు, అనేక పోరాటాలు జరుగుతున్నాయి. అసలు ఏంటిది అంబేద్కర్ ఆశయం ఏంటిది? ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటిది? ఆయన ఆశయాలకు అనుగుణంగా రిజర్వేషన్లు అనేవి సాగుతున్నాయి.
Venkat, రిజర్వేషన్ల ప్రాతిపదిక ఏంటంటే, ఈ సమాజంలో అంటరాని కులాలకు సంబంధించి మూడు వేల సంవత్సరాలుగా వీరిని మనుషులుగా గుర్తించలేదు. ఈ మనుషులుగా గుర్తించినటువంటి ఈ యొక్క సమాజానికి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలో ప్రాతినిధ్యం ఉన్నప్పుడే మిగతా కులాలలాగా అన్ని కులాలు అభివృద్ధి చెందాలనేటువంటి ఒక లక్ష్యంతో భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రిజర్వేషన్లు అనేటువంటి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్లు వీళ్ళకి మనిషిగా గుర్తింపు లేకుండా, వీరికి విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో అసలు భూమి అనేటువంటిది కూడా ఈ యొక్క సామాజిక వర్గాలు లేనటువంటి పరిస్థితిలో చూసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ తన నిరంతరం తన నలభై సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో ఆయన ఈ వర్గాల గురించి తప్పించి ఈ వర్గాలకి అన్ని రంగాలలో అవకాశాన్ని కల్పించాలనే ఆలోచనతో ఆయన చేశాడు. అందులో భాగంగానే ఈ అంటరాని కులాలుగా ఉన్నటువంటి పన్నెండు వందల అరవై ఏడు కులాలకి ఈ యొక్క షెడ్యూల్లో చేర్చి వారికి ఈ రిజర్వేషన్ కల్పన అనేటువంటిది జరిగింది. అది భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల అయినటువంటి సందర్భంలో కూడా ఆ రిజర్వేషన్లని పూర్తిగా అనుభవించే విషయంలో కావచ్చు, పాలక వర్గాలు వాళ్ళకు ఆ రిజర్వేషన్లను ఆయా రంగాలలో ఏదైతే ఆయన ఆలోచన ప్రకారము చేయాల్సినటువంటి విధంగా పాలక వర్గాలు చేయకపోవడం వల్ల ఈరోజు ఆ దళితుల యొక్క జీవితాల్లో ఇప్పటికి కూడా అదే విధంగా ఉంది. అయినప్పటికీ కొంత మార్పు వచ్చినప్పటికీ ఇంకా మారుతున్న కాలానికి అనుగుణంగా కూడా వాళ్లకు ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వాళ్ళ జనాభా అనేది ఈరోజు పెరిగింది కాబట్టి పెరిగిన జనాభాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్లు కూడా పెంచాల్సినటువంటి మన పనులు చేయకుండా ఈ యొక్క దళితుల మధ్యన ఒక విభజన రేఖ గీసి వీళ్ళను ఐక్యం లే ఐక్యం కాకుండా వీళ్లకు ఉమ్మడి లక్ష్యంతో పనిచేసి వాళ్ళు కూడా ఈ యొక్క రాజకీయ పార్టీలు ఏవైతే ఆలోచనతో పనిచేస్తున్నాయో వాళ్ళు కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని వాళ్ళు కూడా ఈ యొక్క అన్ని రంగాలలో వాళ్ళు పరిపాలించాలనేటువంటి దానికి అడ్డుకట్ట వేయడానికే ఈ దళితుల మధ్యన చీలికలు తీసుకొని రావడం జరిగింది.
అంటే ఇప్పుడు Supreme Court కూడా రిజర్వేషన్ చేసుకోవచ్చు అనే విధంగానే సూచించింది. అయినా దేశంలో అనేక రాజకీయ పార్టీలు కూడా దీన్ని పాజిటివ్గానే తీసుకుంటున్నాయి. ముప్పై ఏళ్ల పాటు సాగిన ఈ పోరాటంలో ఇప్పటికైనా తుది రూపం వస్తుందా? అసలు మీ ఒపీనియన్ ఏంది? రిజర్వే ఈ ఎస్సీ వర్గీకరణ జరగాలన్నా, జరిగితే ఏ విధంగా జరగాలి?
అయితే Venkat, ఆగస్టు ఫస్ట్న Supreme Court వర్గీకరణ చేసుకోవచ్చు ఆయా రాష్ట్రాలని తీర్పునివ్వడం జరిగింది. అదే Supreme Court రెండు వేల నాలుగు సంవత్సరంలో ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము వర్గీకరణ ప్రాపరు డాటా లేకుండా, జనాభా కుల జనగణన లేకుండా ఈ వర్గీకరణ చేశారు, ఇది చెల్లదని Supreme Court ఏ కొట్టివేసింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఫస్టున Supreme Court తీర్పు ఇచ్చింది. దీని వెనకాల నరేంద్ర మోడీ గారు పెరేడ్ గ్రౌండ్లో ఎంఆర్పిఎస్ మీటింగ్ పెట్టించి అక్కడ వీళ్లకు మద్దతు ఇచ్చి నేను మీకు వర్గీకరణ చేస్తానని చెప్పి ఇక్కడ Supreme Court న్యాయమూర్తి అయినటువంటి చంద్రచూడ్ గారితో ఆ యొక్క Supreme Court తీర్పును ఇప్పించారు. ఓకే, మందకృష్ణ గారే చాలా మీటింగ్లలో నరేంద్ర మోడీ సహకారం వల్ల చంద్రచూడ్ Supreme Court ఇచ్చారని చెప్పేసి అని ఆయననే చెప్పడం జరిగింది.
అంటే
అంటే Supreme Court దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానము, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ చెప్పితే Supreme Court లు తీర్పిస్తే ఇది దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ దేన్ని నమ్మాలి అనేటువంటి యొక్క ఆలోచనని చేస్తూ ఉన్నారు వాళ్ళు ఈరోజు.
అంటే ఇప్పుడు ప్రధానమంత్రి హామీ ఇచ్చాడు, Supreme Court కూడా ఓకే అంది. కానీ ఇప్పటి వరకు ఎందుకు రిజర్వేషన్ వర్గీకరణ చేయట్లేదు?
ఇప్పుడు
అంటే దీన్ని ఎవరైనా ఈ ఉద్యమం చేసేటోళ్ళ, లేకుంటే ఈ ఈ విత్ ఇన్ the ఎస్సీలోనే ఎవరైనా అడ్డుకుంటుర్రా? అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు వాస్తవం ఏంటంటే Venkat, దళితుల యొక్క రిజర్వేషన్లకు సంబంధించి ఒక కులాన్ని చేర్చాలన్నా ఒక కులాన్ని తీసేయాలన్నా పార్లమెంటుకి పవర్స్ ఇవ్వడం జరిగింది భారత రాజ్యాంగం. ఆ ఆ భారత రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ క్లాసును మార్చకుండా National S C commission, national S T commission మన సపోర్ట్ చేయకుండా ఈ వర్గీకరణ చేయరాదనేటువంటి ఆలోచనతోనే రెండు వేల ఇరవై నాలుగులో కొట్టివేయబడ్డది. మరి ఈ యొక్క ఏదైతే నరేంద్ర మోడీ గారు Supreme Court తీర్పుతో చే చెప్పేయడం ఒకటవుతే, మరి అదే పార్లమెంటులో ఏ ఏ రాష్ట్రాలలో డిమాండ్ ఉందో ఆ ఆ యొక్క రాష్ట్రాల్లో టూ బై థర్డ్ మెజారిటీ తోటి దేశవ్యాప్తంగా చేస్తే అయిపోయింది కదా. దీన్ని ఇది అది చేయకుండా ఈ యొక్క దళితులుగా ఉన్నటువంటి Mala అనుబంధ కులాలకి, Madhiga Madhiga అనుబంధ కులాల మధ్యన ఒక విభజన రేఖను గీసి వాళ్ళ మధ్యన ఒక ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళు ఐక్యంగా ఉండకుండా చేయడంలో ఉన్న ప్రధాన ఉద్దేశమే అనేది ఇది మనకు అర్థమవుతా ఉంది. అందుకే ఒకసారి రెండు వేల నాలుగులో చేసినప్పుడు కొట్టివేసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో Supreme Court తోటి చెప్పేయడం ఒకటవుతే పార్లమెంటులో చట్టం చేస్తే అయిపోతుండే కదా. మొన్న రిజర్వేషన్లు టెన్ పర్సెంట్ ఎకనామికల్గా బ్యాక్వర్డ్ వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు. వాళ్ళు నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పెట్టి ఆమోదం చేసి వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది యుద్ధ ప్రాతిపదికన. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు మందకృష్ణకు ఎందుకు పట్టింది అంటే చిత్తశుద్ధితో పాలక వర్గాలు పనిచేయకపోవడం ఒకటైతే, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మందకృష్ణ గారు అటు చంద్రబాబు నాయుడుతో కానీ, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డితో కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి రాజకీయ పార్టీలతోటి నిజంగా ఆయన చిత్తశుద్ధితో పనిచేయకపోవడం వల్ల, రాజ్యాంగం చెప్పిన విధంగా పార్లమెంటు ద్వారా చట్టం ద్వారా చేయించకపోవడం వల్ల, ఆయన ఈ యొక్క ఉద్యమానికి తనే నాయకత్వం వహించి తన వ్యక్తిగత లాభాపేక్ష రాజకీయంగా తనను తాను ఎక్కువ రోజులు పనిచేయించుకోవడానికే ప్రయత్నం చేశాడు తప్ప నిజంగా Madhiga కమ్యూనిటీ యొక్క అభివృద్ధిని కాంక్షించేవాడైతే అప్పుడు చంద్రబాబు నాయుడు ఏది చెప్తే ఈ మన ఎన్డీఏ గవర్నమెంట్ ఆ పని చేసింది, మరి అప్పుడు ఎందుకు చేయలేకపోయావు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. ఆయన పార్లమెంట్లో చట్టం చేసి ఆ మొత్తం ఏ ఏ రాష్ట్రాల్లో డిమాండ్ ఉందో ఆ రాష్ట్రాల్లో చేయండి, లేదు తెలంగాణలో ఆ డిమాండ్ ఉంది లేకపోతే ఆంధ్రప్రదేశ్ అంటే ఈ రెండు రాష్ట్రాల్లో చేయండి. ఎందుకు వీళ్ళ మధ్య వైషమ్యాలు సృష్టించి వీళ్ళను కలవకుండా వీళ్ళను ఐక్యం కాకుండా చేయడంలో కుట్రలో భాగమే ఈ ముప్పై సంవత్సరాల మందకృష్ణ పోరాటం.
అంటే ఇప్పుడు మందకృష్ణ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఏడో తేదీ నాడు ట్యాంక్ బండ్ వద్ద లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఇప్పుడు
రిజర్వేషన్ల కోసం పోరాటమా, లేకుంటే అన్ని కులాలలో రిజర్వేషన్ కోసం పోరాటమా?
ఇప్పుడు మనము రిజర్వేషన్ల విషయం వచ్చినప్పుడు ఏ సామాజిక వర్గం అయితే వెనుకబాటును అనుభవిస్తుందో ఆ సామాజిక వర్గానికి ప్రభుత్వాలు, పాలకులు ప్రణాళికలు తయారు చేసి వాళ్ళని అభివృద్ధి పరచాల్సినటువంటి బాధ్యత దేశానికి ఉంటుంది, రాష్ట్రానికి ఉంటుంది. కానీ ఎస్సీలకు సంబంధించినటువంటి రిజర్వేషను వాళ్ళకు అంటరానితనం వల్ల వచ్చింది.
వాళ్లకు ఆ అంటరానితనం వల్ల వచ్చినటువంటి వాళ్ళ రిజర్వేషన్లను అత్యున్నతమైన పార్లమెంటు కాకుండా రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల, ఆ స్థానిక సంస్థలకు ఇవ్వడం వల్ల అది ఈ రాజకీయ నాయకులు వీళ్ళ మధ్యన గ్యాపులు సృష్టించి భవిష్యత్తులో రిజర్వేషన్లు లేకుండా చేస్తారని ముందే ఊహించినటువంటి అంబేద్కర్ గారు ఆ విధంగా చేశారు.
అంటే సీఎం ఈ Supreme Court తీర్పు రాగానే సీఎం Revanth Reddy గారు ఒక మాట అన్నారు అసెంబ్లీలో, మొదటి రాష్ట్రం SC వర్గీకరణ చేసేది తెలంగాణ అవుతుందని. ఆ సమయంలో కూడా అసెంబ్లీలో ఉన్న Mala ఎమ్మెల్యేలు కావచ్చు, Madhiga అనుబంధ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కూడా విమర్శించలేదు. కానీ ఇప్పుడు మాలలు దీన్ని అడ్డుకుంటున్నారని ఏ విధంగా అంటున్నారు ఆరోపిస్తున్నారు?
వాస్తవమైన విషయం ఏంటంటే Mala సామాజిక వర్గంగా ఆ యొక్క రిజర్వేషన్ల వర్గీకరణని ఎక్కడ అడ్డుకుంటలేరు. ముఖ్యంగా Supreme Court తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy గారు అసెంబ్లీ వేదికగా మేము అందరికన్నా ముందు వర్గీకరణ చేస్తామని ఆ Supreme Court తీర్పు చదవకుండానే వారు ఆ యొక్క స్టేట్మెంట్ ఇచ్చిన Madhiga సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలను వా ఆ యొక్క అంశం మీద మాట్లాడమని చెప్పిన అసెంబ్లీలో ఉన్నటువంటి Mala సామాజిక వర్గం ఆ పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి ఎవరు కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత మంత్రులతో ఉపసంఘం కూడా వేశారు. ఒక కమిటీ వేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో ఉన్న దాని మీద కూడా ఎవరు వ్యతిరేకంగా మాట్లాడలేదు. కానీ ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎస్సీల రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో తప్పకుండా ఒక కమిషన్ వేయాలి. తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడ్డది. ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన Mala మాదిగలే ఎక్కువ తీసుకున్నారు. తెలంగాణ Mala మాదిగలు దాదాపుగా మూడు తరాల జనరేషన్ వెనుకబడి ఉంది. ఇక్కడ ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే అందులో రిజర్వేషన్లు ఉన్నాయన్న సంగతి ఈ దళిత వర్గాలకు కానీ గిరిజన వర్గాలకు కానీ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం వచ్చేంత వరకు తెలియదు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడిప్పుడే వాళ్ళు విద్య మన విద్యా అవకాశాలు పొంది ఉద్యోగ అవకాశాలు పొంది రాజకీయ ప్రాతినిధ్యం పొందుతున్న మారుతున్న కాలానికి అనుగుణంగా ఈరోజు పదిహేను శాతం ఉన్న దళితులు ఈరోజు ఇరవై శాతం వరకు పెరిగారు. అటువంటిది వదిలేసి ముఖ్యంగా Mala సామాజిక వర్గం ఈ రిజర్వేషన్ల విషయంలో వీళ్ళను మా Mala మాదిగలు మేము వేరు కాదు, ఇద్దరం కూడా అంటరాని కులాలకు సంబంధించిన వాళ్ళమే. ఇది విభజన చేయాలంటే పార్లమెంటు చేయాలి, రాష్ట్రాలకు చేయని చేసేటువంటి పవర్ లేదని మన Mala సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నటువంటి మాలాంటి వాళ్ళం మేము Madhiga సోదరులని మా తమ్ముల్లాగా మేము కలిసి ఆ అట్రాసిటీస్ మీద ఫైట్ చేసినాం. అదేవిధంగా మా అవకాశాలు రావాలని చెప్పేసి ఫైట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ కారంచేడులో జరిగినా, చుండూరులో జరిగినా, ఎక్కడ జరిగినా Mala సామాజిక వర్గమే ముందు వెళ్ళి ఎవరైతే ఆ దాడులు చేసిండ్రో వాళ్ళకు శిక్షలు వేయించినటువంటి చరిత్ర ఉంది. అందుకే ఈ అన్నదమ్ములుగా కలిసి ఉన్నటువంటి వాళ్ళ మధ్యన ఈ యొక్క పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే విధంగా వాళ్ళను సృష్టించింది ఎవరంటే పాలక వర్గాలు. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రాపరు మీరు లెక్కలు తీయండి, దాదాపు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది. అసలు భూములు దళితులకు ఎంత ఉంది, అసలు విద్యా అవకాశాలు ఎట్లా ఎలా ఉన్నది, ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, పరిశ్రమలు ఏమైనా పెట్టారా, వాళ్ళని అభివృద్ధి చేయాలనే దానికి కదా రిజర్వేషన్లు ఇచ్చింది. అది పక్కకు పెట్టి విద్యా ఉద్యోగ రంగాలను పక్కకు పెట్టి ఇది రాజకీయంగా మొత్తం రాజకీయ పార్టీలు చుట్టూ తిప్పడంలో మందకృష్ణ Madhiga గారు సక్సెస్ అయ్యారు. Madhiga కమ్యూనిటీ పాపం నష్టపోయింది అనే విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం.
అంటే ఇంతకాలం ఈ SC వర్గీకరణ మీద ఒక క్లారిటీ రాకపోవడానికి చేస్తున్న రాజకీయమే కారణం అంటారా?
రాజకీయ పార్టీలకి ఓటు బ్యాంకు పాలిటిక్స్ ఉంటాయి కాబట్టి ఒక సామాజిక వర్గాన్ని మాకు ఓటు బ్యాంకు మలుచుకోవాలి, ఇంకొక సామాజిక వర్గాన్ని వ్యతిరేకించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఓటు బ్యాంకు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే హిస్టారికల్గా ఆలోచించినప్పుడు Congress నుంచి Congress పార్టీకి మొదటి నుంచి Mala సామాజిక వర్గం మద్దతుగా ఉంది. ఇందులో Madhiga సామాజిక వర్గాన్ని టీడీపీతో కలపడంలో, ఇప్పుడు BJP లోకి BJP కి మద్దతు తీసుకురావడంలో ఎత్తుగడతో పనిచేస్తున్నటువంటి విధానంలో మందకృష్ణకును BJP కి మధ్యలో ఒక అవగాహన కుదిరింది. కాబట్టి ఈరోజు Madhiga సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా అంబేద్కర్ని అధ్యయనం చేశారు, వాళ్ళు రాజకీయాలు నడపడానికి సిద్ధంగా ఉంటున్నటువంటి క్రమంలో ఈ యొక్క దక్షిణ భారతదేశంలో మాకు మీరు ఓట్లు వేయాలి, మీకు ఓటు మీరు మాకు ఓట్లు వేస్తే మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని మసిపూసి మారడికాయ చేసే మాటలతో ఈ విధంగా మందకృష్ణ గారిని వాళ్ళు ట్రాప్ చేశారు. అందులో ఆయన పడిపోయాడు కాబట్టి ఈరోజు మాలల మీద మాలలు మనువాదులని, మాలలు సైకోలని, మాలలది ఆ మాలలు మొత్తం దోచుకున్నారని దోచుకున్నారు దోచుకున్నారు అంటే మరి ఇప్పుడు నువ్వు మీ Madhiga సామాజిక వర్గంలో ఉన్న సింధు మాదిగలది నువ్వు దోచుకున్నావా అని రేపు అడిగేటువంటి పరిస్థితి ఉంది. అందుకే యాభై ఏడు కులాలకి Mala మాదిగలకి వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం ఈరోజు పదిహేను నుంచి ఇరవై శాతం పెంచి ఎవరైతే వెనుకబడ్డరో వెనుకబడ్డ వాళ్ళని గుర్తించాలంటే ప్రాపర్ లెక్కలు తీయాలి కదా. ఇప్పుడు దేశం సెన్సెస్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం చేయాలి సెన్సెస్, రాష్ట్ర ప్రభుత్వాలకి అవకాశం లేదు. బీహార్లో అక్కడ లెక్కలు తీస్తే అది మీ రాష్ట్రాలకు ఆ పవర్ లేదని కొట్టివేశారు. మరి ఏ బేసిస్ మీద రిజర్వేషన్ పంచుతారేమైనా క్లారిటీ ఉందా? అసలు Supreme Court తీర్పుని మందకృష్ణ గారు కానీ వారి Madhiga మేధావులు కానీ ఏమైనా అధ్యయనం చేశారంటే లేదు. అది చేయకపోగా మనం ఏం మాట్లాడుతున్నాం అంటే పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తున్నాం, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం వల్ల అది ఈ రెండు కులాలకి కూడా మంచిది కాదు. ఇది రెండు కులాలకు సంబంధించిన మేధావి వర్గం, ఉద్యమకారులు అందరూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా పాలక వర్గాలు వీళ్ళను రెచ్చగొట్టాలనుకుంటుంది. BJP పార్టీ ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని మతంతో చంపాలనుకుంటుంది.
రిజర్వేషన్లు ఎత్తివేయాలని ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు అనేక కుల సంఘాలు ఉన్నాయి రాష్ట్రం రాష్ట్రంలోనే కాదు దేశంలోనూ. ప్రతి ఒక్క కుల సంఘం ఏదో ఒక పార్టీకి అనుబంధంగా మారు మారిపోవడానికి కారణం ఏమిటి? చాలా కుల సంఘాలు స్వతంత్రంగా ఫస్ట్ ప్రారంభమైన కాలక్రమేణంలో అది ఖచ్చితంగా ఏదో ఒక పార్టీకి అనుబంధంగానో ఐడియాలజీ మార్చుకోవడం మార్చుకోకుండానే అనుబంధంగా పనిచేసుకుంటూ లేకుంటే వాళ్ళ హిడెన్ ఎజెండాను అమలు చేయడంలో ఇవి ఎందుకు వాళ్ళకు పావులుగా మారిపోతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు Venkat ఏంటంటే ప్రతి కుల పోరాటం ఒక రాజకీయ పోరాటమే. ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎవరైతే భూములుగా భూములు ఉన్న వాళ్ళు, ఎవరైతే వ్యాపారం పెట్టిన వాళ్ళు, ఎవరైతే మన అన్ని రంగ అడ్మినిస్ట్రేషన్ రంగంలో వచ్చిన వాళ్ళు, ఆ సామాజిక వర్గమే ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలింది, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వెళ్తా ఉంది. ఏ ఏ ఆయా సామాజిక వర్గాల నుంచి ఎదిగొచ్చినటువంటి వాళ్ళు ఆర్థికంగా బలోపేతమైన తర్వాత కులం సామాజిక చైతన్యంతో ఆర్థికంగా బలోపేతమై రాజకీయాలు నడుపుతుంది. అందులో భాగమే ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి సామాజిక వర్గాల యొక్క రా రాజకీయ పరమైనటువంటి పరిపాలన. అయితే మనం అనుకున్నట్టు ఓ కులం, ఆ కులాన్ని నా దృష్టిలో ప్రతి కుల పోరాటం రాజకీయ పోరాటమే. ఆ కులము ఒక బలమైన శక్తిగా మారాలంటే ఐక్యం కావాలి. ఐక్యం కావాలంటే ఆ కమ్యూనిటీకి ఒక ఎజెండా ఉండాలి. ఆ ఎజెండా మీద ఆ కమ్యూనిటీ బలమైన శక్తిగా మారుతున్న క్రమంలో ఆ సామాజిక వర్గం నుంచి ఆయా రాజకీయ పార్టీలు ఎమ్మెల్యేలుగానో, ఎంపీలుగానో, ఎంపీటీసీలుగానో, జెడ్పీటీసీలుగానో, జెడ్పీ చైర్మన్లుగానో అవకాశాలు ఇస్తుంది. అందుకే ఆ కమ్యూనిటీ రా సామాజిక చైతన్యంతో రాజకీయాల్లో రంగంలోకి వెళ్తూ ఉన్నది. అట్లా మనము ఆయా పార్టీలకు అనుబంధంగా ఉండేటువంటి సెల్స్ కూడా ఉన్నాయి, S C cell, S T cell, B C cell అని. కానీ ఈ యొక్క భారత సమాజంలో, కుల సమాజంలో తప్పకుండా ఏ కులం ఆ కులంకి ఆర్గనైజ్ అయి మాకు కూడా రాజకీయంగా అవకాశం వస్తే ఆ సామాజిక వర్గాలని చైతన్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే
కాబట్టి కొన్ని రాజకీయ పార్టీలు ఆయా కుల సంఘాలను కూడా పెట్టిస్తాయి. ఆ కుల సంఘాలను బ్యాకుని నడుపుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు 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 కుల సంఘాలను ప్రోత్సహించడం, పార్టీలకు అనుబంధంగా ఉండడంలో తప్పులేదు. కానీ అనేక కుల సంఘ నాయకులు, కుల సంఘాలు ఆ పార్టీలకు పావులుగా మారుతున్నారు. ఎందుకంటే ఆ నాయకులు తమ స్వప్రయోజనాలు కావచ్చు, కొంతమంది ప్రయోజనాలు కావచ్చు, దానికోసం కుల కుల ఈ అస్తిత్వాన్ని తాకట్టు పెడుతున్నారు అంటావా?
ఎస్ ఎస్ కొంతమంది అస్తిత్వాన్ని, తమ కులాన్ని తాకట్టు పెట్టి పెడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆ కులాలని ఒక బలమైన శక్తిగా మిగతా కులాలతో పాటుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసే విధంగా కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది సహజమే ఉంటుంది. భారత మన సమాజంలో కానీ మంచి చెడు ఉన్నట్టు కులాలను తాకట్టు పెట్టి వ్యక్తిగత లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. లేదు ఆ జాతిని, ఆ ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి కూడా త్యాగం చేసిన చరిత్రకారులు కూడా ఉన్నారు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మనము మన ఆత్మగౌరవాన్ని కానీ మన జాతి యొక్క భవిష్యత్తుని వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే విధానమే ఈరోజు మొత్తం కూడా చర్చ జరుగుతున్నటువంటి సందర్భం. అందులో భాగమే మందకృష్ణ గారు వెంకయ్య నాయుడు గారితో పనిచేశారు, చంద్రబాబు నాయుడుతో పనిచేశారు. ఈరోజు ఈ BJP రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డి గారితో కూడా పనిచేస్తూ ఉన్నాడు.
కిషన్ రెడ్డి గారికి వారికి సుదీర్ఘమైనటువంటి అనుబంధం. ఈరోజు విద్యా ఉద్యోగ రంగాల్లో మన చర్చించాల్సిన ఉద్యమించాల్సిన అంశం చుప్ప వదిలేసి తను రాజకీయంగా రాజకీయ పార్టీల దగ్గర మోకరిల్లే విధానాన్ని మొత్తం కూడా దళిత సమాజము, Madhiga Mala సమాజం అది సరి అయింది కాదంటున్నది. ఈరోజు మొన్నటికి మొన్న అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని అంబేద్కర్ అంబేద్కర్ అని ఏమంటారు, ఏదైనా దేవుణ్ణి తలుచుకుంటే మీకు పుణ్యం పుణ్యం వస్తుంది అనే విధంగా మాట్లాడినప్పుడు మరి నీ మందకృష్ణ గారు మనకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తే ఇంతవరకు నీకు నీ స్టేట్మెంట్ లేదు. నువ్వు మాలల మీద లక్ష దప్పులు వెయ్యి గొంతుకలతో మేము దండోర వేస్తామని చెప్పాను, చావు దప్పు అని చెప్పి అంటున్నావు కదా. మరి రిజర్వేషన్లు అడుగుతున్న నీవు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శ చేస్తే నువ్వు మాట్లాడకపోతే అసలు రిజర్వేషన్లు అడిగే అర్హత మనకు ఉందా? ఒకసారి మన గుండె మీద చేసుకుని మాట్లాడదాం. దీని వెనకాల రాజకీయాలేవా? ఈరోజు మీరు ఎవరితో మాట్లాడిపిస్తున్నారంటే మీరు యూట్యూబ్లలో ఫేస్బుక్లలో లైక్లతో షేర్లతో ఈరోజు బయట నేను మేము లీడర్లమని తిరుగుతున్నటువంటి నాయకులను ముందు పెట్టి Mala సామాజిక వర్గాన్ని తిట్టిస్తున్న విధానం చూసి నవ్వుతున్నారు. ఎందుకు నీతో అప్పుడున్నటువంటి వర్గీకరణ కోఆర్డినేషన్ కమిటీగా ఉన్నటువంటి కంచాయిల గారు కానీ, అప్పుడున్నటువంటి అల్లం నారాయణ లాంటి సార్ లాంటి వాళ్ళు కానీ, అప్పుడున్నటువంటి సంఘీభావ కమిటీగా ఉన్న వాళ్ళు ఈరోజు నీతో ఎందుకు వస్తలేరంటే ఈ మీరు BJP పార్టీ చెప్పిన విధంగా పనిచేస్తూ ఉన్నారు. మీరు BJP పార్టీ మౌత్ మౌత్గా పనిచేస్తూ ఉన్నారు. మీరు పార్టీలో చేరండి. లేకపోతే
మరి BJP పార్టీతో అంత అనుబంధం ఉన్నప్పుడు ఎందుకు రిజర్వేషన్ రావట్లేదు?
నేను అది అంటున్నాను, ఆయన ప్రాపర్గా ఈ సమస్య పరిష్కారం అయితే ఆయనకు ఇంకో ప్రోగ్రాం లేదు కాబట్టి ఈ సమస్య పరిష్కారం కావద్దు, ఇది కొనసాగుతూ ఉండాలి. అందుకే కదా ఇరవై మంది నీతో కలిసి పనిచేసిన వాళ్ళు నువ్వు నీతోటి నీతోటి ఏది సాధ్యం కాదని వెళ్ళిపోయారు.
ఫైనల్గా ఒకటి చెప్పండి Mandala Bhaskar గారు, మీరు ఒక Mala సామాజిక వర్గం నుండి వచ్చి ఇప్పుడు SC వర్గీకరణను మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? సమర్థిస్తే ఎందుకు, వ్యతిరేకిస్తే ఎందుకు చేస్తున్నారు?
మేము Mala సామాజిక వర్గంగా రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని పార్లమెంటు ద్వారా చట్టం ద్వారా చేసి ఏ ఏ రాష్ట్రాల్లో డిమాండ్ ఉందో ఆ రాష్ట్రాల్లో ఆ జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచి వర్గీకరణ చేయండి. ఏ బేసిస్ మీద చేస్తారు, అది ఒక ఒక పర్ఫెక్ట్గా ఇట్లా చేయాలి అని చెప్పేసి అని
ఒక శాస్త్రీయ శాస్త్రీయ అధ్యయనం ఒకటి జరగాలని చెప్తారు.
ఎస్ ఎస్
అంటే శాస్త్రీయ అధ్యయనం ఏ విధంగా ఉండాలంటే ఏ ఏ కులాలు ఇప్పటి వరకు గవర్నమెంట్లో ఉద్యోగాలు సాధించారు, విద్యలో అవకాశాలు సాధించారు, అలాంటి డేటా మొత్తం మా గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కదా.
మేము అదే చెప్తున్నామండి. ఇప్పుడు అప్పుడు సరి అయిన సరి సరిగా లెక్కలు చేయలేదు, ఆ లే చేసినటువంటి రాష్ట్రం చేసినటువంటి లెక్కలకు వ్యాలిడిటీ లే లేదని చెప్పేసే కదా Supreme Court కొట్టివేసింది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కుల జనగణన జరగకుండా ఆ ఎవరెంత ఉన్నారో లెక్క తీయకుండా ఆ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా పంచుతామా, ఏబిసిలుగా పంచుతామా, ఏబీలుగా పంచుతామా, ఒక క్లారిటీతో కూడినటువంటి మేధావులతోటి రాజ్యాంగ నిపుణులతోటి మాట్లాడి Mala మేధావులు Madhiga మేధా మేధావులతో కూర్చుండబెట్టి ఆ యొక్క సమస్యను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు జరగడం ఏ రంగంలో రిజర్వేషన్ పొందుతా ఉన్నాము, ఇంకా ఏ రంగంలో రిజర్వేషన్ కావాలి, ఈరోజు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కావాలి, ఈరోజు రిజర్వేషన్ శాతాన్ని పెంచుకోవాలి, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నష్టం చేస్తూ ఉన్నారు, ఇవన్నిటిమైన కదా చర్చించాల్సింది. ఒకటే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారంటే Mala సామాజిక వర్గంగా Mala సంఘాలు ఒక మా మా దాంట్లో ఒక గ్రూపు రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో మాలలకు ఇన్ని సంవత్సరాలు అన్యాయం జరిగింది, ప్రతి పథకము Madhiga సామాజిక వర్గంకే వచ్చింది, కానీ మనం అందరం కలిసి ఉందామని ఒక గ్రూపు వాదన చేస్తుంది. మాలాంటి వాళ్ళం ఏంటంటే ఒక వర్గీకరణ చేసేటప్పుడు మళ్ళీ భవిష్యత్తులో ఈ సమస్య ఉత్పన్నం కావద్దు అంటే తప్పకుండా అధ్యయనం చేయండి, ఒక ప్రాపర్ డాటా తీసుకోండి. ఆ Supreme Court చెప్పినటువంటి విధంగా ఎవరైతే ఇప్పటి వరకు రిజర్వేషన్ పొందలేదు వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వండి, ఎవరైతే పొందారో వాళ్ళకి తక్కువ ప్రయారిటీ ఇవ్వండి అని మాలాంటి వాళ్ళం అడుగుతున్నాం కదా. అందుకే యాభై ఏడు కులాలకు న్యాయం జరగాలని వాళ్ళు అడుగుతున్నారు. మిగతా వాళ్ళకు ఎవరు నష్టపోవద్దు, ఆ నష్టపోకుండా చేసే విధానం మెకానిజాన్ని ఎవాల్వ్ చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం తప్ప మందకృష్ణ గారు రెచ్చగొట్టినట్టు మందకృష్ణరాజు మా మాట్లాడినట్టు Mala సామాజిక వర్గం చాలా ఓపికగా ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ సమస్య పరిష్కారం కావాలంటున్నాం, ఇది రావణ కాష్టం లాగా రగలద్దని చెప్పేసి అని మేము మాట్లాడుతూ ఉన్నాం. అందుకే ఇది శాస్త్రీయంగా లెక్కలు తీయండి, ఒక మళ్ళీ భవిష్యత్తులో ఈ సమస్య పునరావృతం కాకుండా చేయండి. ఏ ఏ సామాజిక వర్గాలు వెనుకబడ్డారు, ఏ సామాజిక వర్గాలు ముందు వరుసలో బెనిఫిట్ పొందారో అది ప్రాపర్ లెక్కలు తీసుకొని మొత్తం అధ్యయనం చేసి భూముల లెక్కలు తీయండి, ఉద్యోగాల లెక్కలు తీయండి, అదేవిధంగా పరిశ్రమల్లో లెక్కలు తీయండి. ఇవన్నీ తీసి ఎవరు వెనుకబడతారో వాళ్ళకు ముందు ప్రయారిటీ ఇచ్చి చేస్తే అయిపోతుంది కదా అనేది మా నుంచి వచ్చి వస్తున్నటువంటి వాదన, మేము చెప్తున్న విషయం.
ఇది SC వర్గీకరణ అనేది ఒక శాస్త్రీయ అధ్యయనం చేసి ఏ ఏ వర్గాలకైతే ఇప్పటి వరకు ఫలాలు అందలేదో, ఏ ఏ వర్గాలకు సరైన ఫలాలు అందినాయో వారిని తక్కువ శాతంగా, ఏ ఏ వర్గాలకైతే రాజ్యాంగ ఫలాలు అందలేదో వారికి ఎక్కువ రిజర్వేషన్ వచ్చే విధంగా, అంటే ఈ ఇప్పటికైనా వాళ్ళకు ఫలాలు అందే విధంగా చూడాలనేది ఆయన ఆకాంక్ష.